హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏపీ ఇళ్ల పట్టాలపై ఊహించని మరో షాక్ అయితే తగులుతుంది. జగన్ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఇచ్చినటువంటి పట్టాలు ఇప్పుడు వెనక్కి తీసుకోండి అంటూ ఇచ్చేస్తున్న ప్రజలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది పట్టాలు అయితే వెనక్కి ఇచ్చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకు, ఏమిటి అనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైకాపా ఇచ్చిన పట్టాలు మాకొద్దు, వెనక్కి తీసుకోండి అంటున్నారు. ఏంటి ఈ విషయం అని చూసినట్టయితే కనుక, పేదలకు గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి స్థలాల్లో మేము ఇల్లు అయితే కట్టుకోలేదు, అవి దూరంగా ఉన్నాయి, ఊరికి దూరంగా ఉన్నాయి, నివాస యోగ్యంగా లేవని కొందరు, చెరువులు శ్మశాన వాటికల పక్కన ఇస్తే అక్కడ ఎవరుంటారని మరికొందరు లబ్ధిదారులు అధికారులను కలిసి ఆ పట్టాలను రద్దు చేయాలని కోరుతున్నారు. అప్పట్లో మా పేరు మీద ఇచ్చిన పట్టాలను మేము ఇప్పుడు వెనక్కి ఇచ్చేస్తాం, కూటమి ప్రభుత్వం ఇచ్చే స్థలం తీసుకుంటామంటూ కొత్తగా అర్జీలు ఇస్తున్నారని చెప్తున్నారు. గతంలో ఇళ్ల స్థలాలను అర్హులే పొందారా, అనర్హులున్నారా అన్న అంశంపై అధికారులు ఇప్పుడు సర్వే చేయిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో వివరాలన్నీ నమోదు చేస్తున్నారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయికి వెళ్లిన సచివాలయ, మున్సిపల్ ఉద్యోగుల ఎదుట చాలా మంది లబ్ధిదారులు తమ యొక్క ఆవేదన వెళ్లగక్కుతున్నారు. ఇలాంటి వినతులు మిగిలిన పట్టణాలతో పోలిస్తే గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఎక్కువగా వస్తున్నాయని చెప్తున్నారు. వీరికి ఏం చెప్పాలో తెలియక అధికారులు ప్రస్తుతానికి ఎలాంటి హామీ అయితే ఇవ్వడం లేదు. అయితే తాము అధికారంలోకి వస్తే ఇల్లు లేని పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున స్థలాలు ఇస్తామని గత ఎన్నికల్లో కూటమి నేతలు అయితే హామీ ఇవ్వడం జరిగింది. గతంలో అంటే గత వైకాపా ప్రభుత్వ హయాంలో పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర చొప్పున స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. సెంటు స్థలంలో నిర్మించే ఇల్లు నివాసానికి ఏమాత్రం అనువుగా ఉండదని లబ్ధిదారులు మొరపెట్టుకుంటున్నారు. పైగా నివాస యోగ్యం కాని ప్రాంతాల్లో ఇవ్వడంతో చాలామంది ఇళ్లను ఇప్పటికీ నిర్మించుకోలేదు. వీరి విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి మార్గదర్శకాలు ఇంకా వెలువడలేదని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే గతంలో పట్టాలు పొందిన వారిలో అనర్హులను మాత్రమే గుర్తిస్తున్నామని అధికారులు చెప్తున్నారు. గుంటూరు నగరానికి 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పేరేచర్ల, కొర్నేపాడు లేఅవుట్లు పొలాల్లో ఉన్నాయని, ఇక్కడ నివసించడం కష్టమని అత్యధిక లబ్ధిదారులు అసంతృప్తితో పట్టాలను వెనక్కి ఇచ్చేందుకు మొగ్గు చూపుతున్నారు. లాం వద్ద లేఅవుట్ పైన కూడా ఇదే పరిస్థితి అంటున్నారు. అంత దూరం నుంచి నగరంలోకి రావాలంటే 2 ఆటోలు మారాలని, ప్రయాణ వ్యయం కూడా ఎక్కువైపోతుందని లబ్ధిదారులు చెప్తున్నారు. కొంతమంది అయితే నేతలతో సిఫార్సు చేయించుకుని మరి అర్జీలు అయితే ఇస్తున్నారు. అంటే ఊరికి దూరంగా ఇచ్చిన పట్టాలు, చెరువులు, శ్మశాన భూములు ఇలాంటి చోట్ల ఇచ్చిన పట్టాలన్నీ ఇప్పుడు వెనక్కి ఇచ్చేస్తూ వాటి స్థానంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్థలం ఇచ్చినట్లయితే ఇంచుమించు 2 నుంచి 2 సెంట్లు, అలాగే పల్లెటూరు ప్రాంతాల్లో 3 సెంట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలా స్థలాలు అయితే ఇవ్వమని వారు కోరుతున్నారు. అయితే ప్రభుత్వం ప్రస్తుతం దీనిపై ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. దీనికి సంబంధించి అర్జీలు ఎక్కువైతే ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.